ఇది హైవే మీద గుండపల్లి స్టేషన్ లాంటిది, బస్ స్టాండ్ లాంటిది. ఇటు లెఫ్ట్ సైడ్కి గుండ్లకమ్మ రిజర్వాయర్ అండ్ అలాగే మల్లవరం డ్యామ్ అంటారు, దానికి ఎంట్రన్స్ ఆర్చ్ అండి ఇది. ఇటు నుంచి వెళ్తే ఒక 2.5 km ఉంటుంది రిజర్వాయర్కి గుండ్లకమ్మ. ఇటు అన్నంగి రైట్ సైడ్కి అన్నంగి అనే ఊరికి దారి. ప్రస్తుతానికి ఇప్పుడు సగం ఊరు ఖాళీ చేయించారు, ఎందుకంటే డ్యామ్కి పక్కనే ఉంది కాబట్టి, ముంపు ప్రాంతం కాబట్టి. ఎదురుగా డ్యామ్కి సెక్యూరిటీ పాయింట్ అది. ఒకప్పుడు గేట్లు అండ్ సెక్యూరిటీ బస్ సిస్టమ్ బాగా ఉండేది, చెక్ చేసి పంపిస్తుండేవాళ్ళు అందరినీ. అట్లాంటిది ఇప్పుడు ఏది లేదు ప్రస్తుతానికి. ముందు ముందు వస్తుంది, ఎందుకంటే అంత లోపల వర్కింగ్ జరుగుతుంది కాబట్టి. మన కలెక్టర్ గారు వీళ్ళంతా సందర్శించి వీటికి ఆ 2-3 గేట్లు కొట్టుకుపోయినాయి వర్షాలకి, అందుకని మరమ్మతులు జరుగుతున్నాయి. ఆ మరమ్మతులు అయిన తర్వాత మళ్ళీ స్టోరేజ్ ఫుల్ చేసి అప్పుడు ఇది కూడా సెక్యూరిటీ పాయింట్. ఇక్కడ సీసీ కెమెరా కూడా ఉండేది ఒకప్పుడు. చుట్టూ సరౌండ్ ఫెన్సింగ్ అనమాట రిజర్వాయర్కి. ఇప్పుడు అది కూడా చాలా వరకు కూలిపోయి ఉంది. బాగా హెవీగా గాలి ఉంటే వాయిస్ ఓవర్ ఇచ్చాను, కొంచెం అట్లా మాట్లాడాను, కానీ గాలి హెవీగా ఉండే చూడండి, చాలా వరకు ఫెన్సింగ్ పడిపోయింది. ఎవరైనా వెళ్ళేటప్పుడు, వెహికల్స్ వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ప్రస్తుతానికి పర్యాటకులను ఇప్పుడు ఎవరు వెళ్ళనివ్వట్లేదు, వెహికల్స్ రాణిస్తున్నారు కానీ వెహికల్స్ లోపలికి వెళ్ళటానికి లేదు, నడిచి వెళ్ళొచ్చు. ఇదంతా సెక్యూరిటీ మామూలుగా గెస్ట్ హౌస్ లాంటివి బాగా చక్కగా ఒక 10 దాకా ఉంటాయి.
పిల్లర్స్ కూడా తాటిమానులు అనమాట. అదొక వెరైటీగా ఉంటాయి చూడటానికి కూడా ఆహ్లాదకరంగా. కానీ ఇప్పుడు not working, ముందు ముందు బాగా తయారవుతుంది అనుకుంటున్నాను. ఇదిగోండి వెహికల్స్ ఇక్కడ వరకే స్టాపింగ్ అనమాట, లోపలికి ఎవరిని పోనీయటం లేదు. ఇక్కడ నుంచి మామూలుగా నడుచుకొని వెళ్ళి చూసి రావచ్చు అనమాట. తొందరలో మళ్ళీ పాత పూర్వ వైభవం వస్తుందని అనుకుంటున్నాను. రాజశేఖర రెడ్డి గారు 2008లో ఇది ప్రారంభించారు. ఆ శిలాఫలకంలో ఉంది. ఏదైనా అభివృద్ధి చేస్తే కలకాలం అది నిలిచిపోతుంది చూస్తుంటారు. మనం జనాలకి ఎంత ఇచ్చినా కూడా అది గుర్తింపు రాదు. ఇట్లాంటి వాటి మీద ఖర్చు పెడితే స్థిరంగా మనకి అభివృద్ధి కళ్ళ కట్టినట్టుగా అగుపడుతుంది. 2021లో 2023లో 2 గేట్లు కొట్టుకుపోయినాయని స్థానికులు చెప్తున్నారు. అవి ఇప్పుడు మళ్ళీ మరమ్మతులు జరుగుతున్నవి. హెవీగా ఏం లేదు, వాటర్ లైట్గా ఉంది. అంటే గేట్లు క్లోజ్ చేశారు. అవి కూడా రెడీ అయిన తర్వాత ఫుల్ ఉంటుందన్నమాట. వాటర్ సైడ్ వ్యూ అనమాట గుండ్లకమ్మ రిజర్వాయర్కి. ఇటు వచ్చేసి ఈ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు శంకుస్థాపన చేశారు వీటిని. బోట్ షికారుకి వే అనమాట ఇది. ఎవరన్నా బోటు ఎక్కాల్సిన వాళ్ళు ఇటు నుంచి వెళ్తే అక్కడ బోటు పాయింట్ ఉంటుంది. టికెట్ తీసుకొని బోటు షికారు ఒక 2 కిలోమీటర్ల దాకా తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కి తెస్తారు. ప్రస్తుతానికి అది కూడా ప్రస్తుతానికి ఆగినట్టుగా ఉందనిపిస్తుంది, ఎందుకంటే నీళ్ళల్లో బోట్లు ఏం లేవు. చూడండి బోటు ఒడ్డున ఉంది. ఇక్కడ ఏమైందంటే అనుకోకుండా వీడియో తీస్తూ ఉన్నాను, కింద పాము ఒకటి నా కాళ్ళ అలికిడికి సబసపాంట నీళ్ళలోకి వెళ్ళిపోయింది. ఇంక నయం చేయలేదు. తర్వాత దాన్ని వీడియో తీయడం కూడా జరిగింది. ఎందుకంటే ఆ జనాలు ఫ్లోటింగ్ అటు ఇటు తిరుగుతూ ఉంటే ఏమీ ఉండవు. నిర్మానుష్యంగా ఉంటే ఏంటంటే కొంచెం ఏదో ఒకటి పురుగు పుట్ట చేరుతుంది. దయచేసి మీరు వచ్చినప్పుడు కొంచెం గమనిస్తూ వెళ్ళండి, పిల్లలతో వచ్చినప్పుడు. ఇదిగోండి అక్కడ బెడ్ లాంటిది ఉంది కదా, అది అక్కడ దాకా తీసుకెళ్ళేది. అక్కడి నుంచి ఒక పడవ వస్తుంది, ఒక 2 కిలోమీటర్ల దాకా తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కి తెస్తారు. మధ్య మధ్యలో చెట్లు, తాటి చెట్లు కూడా ఉండేవి, ఇప్పుడు కొట్టేసినట్టుగా ఉంది, లేవు, అప్పుడు ఉండేవి.
చూపిస్తాను చూడండి. ఇప్పుడే నేను పాముని తొక్కబోయాను, మీకు వీడియోలో అగుపడుతుంది అనుకుంటున్నాను. దగ్గరికి చూపిస్తాను చూడండి. నీళ్ళలో వెళ్తూ ఉంది, చూసారు అగుపడుతుంది. దాని దగ్గరికి వెళ్దాం చూసే పైకి ఎగిరి లోపలికి వెళ్ళిపోయింది. అది చాలా జాగ్రత్తగా ఉండి వచ్చినప్పుడు. ఎవరో ప్రదానం చేస్తున్నాడు ఒక ఆయన. బయట తిరిగి నీళ్ళల్లో బోట్ లేదు కాబట్టి నా సరదా ఏంటంటే బయట ఒడ్డున ఒక బోట్ ఉంటే దాంట్లో కూర్చొని నా సరదా తీర్చుకున్నాను, ఏదో బోట్ ఎక్కాలనిపించి. చూడండి సైడ్ వ్యూ ఎలా ఉందో. వీటికి పచ్చగా పడుతుంది కదా మొక్కలు, వాటికి ఏంటంటే పసుపు పూలు లాంటివి వస్తుంటాయి. ఎంతో చక్కగా ఉంటుంది, ఎంతోమంది వచ్చి ఫోటోలు దిగుతూ ఉండేవాళ్ళు. ఇవి ఎంట్రన్స్ గేట్ అనమాట. ప్రస్తుతానికి ఎవరిని లోపలికి వెళ్ళనీయకుండా వెహికల్స్ ఎటు దాకా వస్తాయి, ఇక్కడి నుంచి లోపలికి గుడి దాకా నడుచుకొని వెళ్ళాలన్నమాట ఎవరు వచ్చినా కూడా. దయచేసి మీరు గమనించండి వచ్చేటప్పుడు. చూడండి అటు చెట్లు ఇటు చెట్లు, సెంటర్ పాయింట్. మా వ్యూ బాగుందని నేను కూడా సెల్ఫీ వీడియో దిగాను. పచ్చటి వాతావరణం, వెళ్ళి కొంచెం కూర్చోవాలి, ప్రశాంతంగా గడపాలి అని ఎంతో ఉల్లాసంగా ఉంటుంది ఎవరికైనా కానీ. ఇదండి గేట్లు రెడీ అవుతున్నాయి, అంతా వెల్డింగ్ సిస్టమ్ జరుగుతుంది, వర్క్ జరుగుతుంది. అందుకే వెహికల్స్ వెళ్తుంటే డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, అందుకని క్లోజ్ చేశారనమాట. కరెంటు మొత్తం ఉంటుంది కాబట్టి ఎవరన్నా పిల్లలు వచ్చినా తొక్కుతారు కాబట్టి అందుకని జాగ్రత్తగా వాళ్ళు గేట్లు క్లోజ్ చేయడం జరిగిందనమాట.
వావ్, వెరీ బ్యూటిఫుల్ వ్యూ కదా ఫ్రెండ్స్. చుట్టమే కాకుండా మీరు దీన్ని నా ఛానల్ని రమేష్ యూట్యూబ్ travelor మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కొంతమందికి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. మీ సపోర్ట్తో ముందుకు వెళ్ళి మంచి మంచి వీడియోలు తీయాలని నాకు కొంచెం ఆశ కలుగుతుంది. ఇది పార్కుకి వెళ్ళే దారి అనమాట. ఈ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా ఒక పార్క్ ఉంటుంది, అదనమాట ఇది. సండే కాబట్టి సరదాగా కొంతమంది చేపలు పడతా ఉన్నారు. నేను జూమ్ చేశాను, మీకు అగుపోతుందో లేదో చూడండి ఒకసారి. చిన్న గేట్ ఒకటి ఓపెన్ అయి ఉంది, దాని ద్వారా నీళ్లు పోతున్నాయి. ఏదైనా ఉపయోగపడేటప్పుడు స్టాక్ చేసుకుని వాటరు మనకు కావాల్సినప్పుడు రబీ సీజన్లు ఉంటాయి కదా, వాటికి పంట పొలాలకి నీళ్లు పంపిస్తుంటారు ఇక్కడి నుంచి. వృధాగా వదిలితే ఏమైందంటే అది గేట్లు సరిగ్గా లేనప్పుడు సముద్రంలో కలిసిపోతుంది అనమాట వాటర్ అంతా. అది డాల్ఫిన్ చూడండి, 4 డాల్ఫిన్లు చక్కగా ఎలాగా తయారు చేసి అక్కడ పెట్టారు. దానికి ఎదురుగా మన ఒంగోలు గిత్త, ఇది ఎక్కడైనా సింబల్ ఉండాల్సిందే. చూడండి, గుడికాడికి కూడా వెళ్ళకుండా అది అక్కడ కూడా ఒక బారిగేట్లు ఒకటి ఓపెన్ చేశారు. ఏవో కదా అవి మామూలుగా గేట్లు తుప్పు పెట్టినవి, అవి అడ్డం పెట్టారు వెహికల్స్ రానియకుండా. వెంకటేశ్వర స్వామి గుడి, అలాగే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, గుడి ఉంటుంది. నేను లోపలికి వెళ్ళలేదు కానీ బయట నుంచి వీడియో తీశాను. చక్కగా ఆదివారం పూట పిల్లలతో వెళ్ళి సరదాగా గడిపి రావచ్చు. మీరు ఎవరైనా కానీ మంచి వ్యూ పాయింట్స్ అక్కడ ఉంటాయి.
ఇదంతా శ్రీవారి ఉద్యానవనము అని నామకరణం చేశారు ఈ గార్డెన్కి. గుడి పక్కనే ఉంటుంది. లోపల కూర్చోడానికి బెంచీలు కానీ అలాగే చెట్లు, మంచి వాతావరణంతో ఉంటుంది పచ్చగా. ఇదండి తిరుపతిలో కానీ లొకేషన్ చూసినట్టుగా ఉంది. ఇది చూడంగానే చెట్లు, ఇటు సైడు రైట్ సైడ్కి వ్యవసాయ కూలీలు, ఒక కష్టజీవులు ఎలాగ కష్టపడతారో పల్లెటూరులో వెళ్ళి అలాంటి సింబల్ అన్నమాట ఇది. చూడండి, ఒక రైతు ఎలాగ పొలానికి వెళ్తారు, బాగుంది కదా. నాకు కూడా నచ్చి ఈ శ్రమజీవుల ముందు నేను కూడా ఒక సెల్ఫీ దిగటం జరిగింది. సరౌండ్ చుట్టూ రోడ్లే, ఇటు ఒక ఊరు ఉంటుంది, ఇటు సైడ్ ఒక ఊరు ఉంటుంది. ఫుల్ వాటర్ ఉంటే ఆ చెట్లు కూడా అగపడవు అనమాట. అక్కడ షెడ్ ఉంది కదా, ఎప్పుడైనా పర్యాటకులు వచ్చినప్పుడు అక్కడ అన్నాలు అవి వండుకోవటానికి ఒక షెడ్ లాంటిది అనమాట. దాదాపు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి అప్పుడు 2008లో ఇది స్టార్ట్ చేశారు. ఎన్నో పంట పొలాలకు నీళ్ళు ఇవ్వటానికి. ఏదైనా అభివృద్ధి అనేది శాశ్వతంగా నిలిచిపోతుంది కొంతకాలం. ఈ ఒక్కొక్క గేట్కి ఒక్కొక్క ఆర్ట్ ఉంటుందండి వరుసగా. మన స్వతంత్ర సమరయోధులు కానీ, మంత్రులు కానీ, అలాగే మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం కానీ, అలాంటి ఫోటోలు వరుసగా ఉంటాయి. ఒక్కొక్క గేటుకు ఒక్కొక్క ఆర్ట్ ఉంటుంది. రీసెంట్గా వాళ్ళకి పెయింట్ కూడా వేశారు. దాదాపు 592 కోట్లు ఖర్చు పెట్టి ఈ డ్యామ్ కట్టడం జరిగింది.
2008వ సంవత్సరం నవంబర్ మాసంన ఇది ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీన్ని ఓపెన్ చేశారు. దాని మరమ్మతులు ఎలా జరుగుతున్నాయి, ఆర్ట్లు కానీ లేకపోతే ఏదైనా రీసెంట్గా వచ్చిన ప్రభుత్వం అన్నీ చెకింగ్ చేసి వెరిఫై చేసి అన్నీ మళ్ళీ పనులు ప్రారంభించారు. చాలా సంతోషం వేసింది ఇవన్నీ చూసినందువల్ల. మీరు కూడా గమనించి కొన్ని రోజుల తర్వాత బెస్ట్, కొన్ని రోజుల తర్వాత ఆగొస్తే ఇవన్నీ సిద్ధం అవుతాయి. అప్పుడు వచ్చి చూసినా కొంచెం బాగుంటుంది వెహికల్స్తో. ఈ లెఫ్ట్ సైడ్ పార్క్ అనమాట. మళ్ళీ దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇలా చూడండి, ఇక్కడ నుంచి వాటర్ ఫ్లో అయితే ఆ డౌన్లోకి వెళ్తే అనమాట వాటర్. అంత చక్కగా ఉండేది ఒకప్పుడు వ్యూ. ఇప్పుడు ఏం లేదు, మొక్కలతో అలా ఉంది. కానీ అనుకుంటున్నాను తొందరలో మొత్తం ముస్తాబవుతుంది. అప్పుడు చక్కగా మీరు అందరూ వచ్చి చూసినా కూడా బాగుంటుంది. పైనుంచి కిందకి కారుకుంటూ నీళ్లు ఆ మెట్లు లాగా ఉంటాయి అన్నమాట, వాటి మీదుగా చక్కగా వచ్చాయి. ఎందుకంటే అంతకుముందు చూసాం కాబట్టి దాన్ని బట్టి చెప్తున్నాను అనమాట. చాలాసార్లు వచ్చాము. హార్స్ రైడింగ్ ఉండేది, బోట్ షికారు ఉండేది, చాలా చాలా పిల్లకాయలకు సంబంధించిన అన్నీ ఉండేవి ఇక్కడ సరదాగా గడపడానికి సండే అప్పుడు. కొంతమంది ఒక సండే కాబట్టి ఒక 5-6 ఫ్యామిలీలు వచ్చినాయి అనుకుంటున్నాను. పిల్లలు కొత్త వచ్చిన పిల్లలు సరదాగా ఆడుకుంటున్నారు ఆ చెట్ల కింద పార్కులో. ఇక్కడ నుంచి నా గుండ్లకమ్మ రిజర్వాయర్ పాయింట్ జర్నీ ముగియాలనుకుంటున్నాను. మళ్ళీ మరి ఒక వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. Thank you all, thank you very much. Like చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends. Bye bye Gundlakamma reservoir, Mallavaram dam.